Welcome to YLR news. ముందుగా ముఖ్యాంశాలు. మహాకుంభమేళా అమృత స్నానం ఆచరించిన ప్రధాని మోదీ. రేపు ఢిల్లీకి కేటీఆర్ బృందం. తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ నుంచి సోకాజ్ నోటీసులు. ఎల్లారెడ్డిలో ఆర్టీసీ బస్ డిపో ఏర్పాటు చేయాలని మంత్రికి వినతి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో బస్ డిపో ఏర్పాటు చేయాలని బుధవారం ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి మారుమూల గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మంత్రిని కలిసినట్లు వివరించారు. సరైన రవాణా సౌకర్యం లేకపోవడంతో 40 ఏళ్ల నుంచి జిల్లాలో ఎల్లారెడ్డి నియోజకవర్గం వెనుకబడిందని ఎమ్మెల్యే తెలిపారు. ఎల్లారెడ్డిలో నూతనంగా బస్ డిపో ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. తాను బస్ డిపో ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేను కోరగా మంత్రి సానుకూలంగా స్పందించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం బోనాల్ తాండా శివారులో దూడపై చిరుతపులి దాడి చేసింది. స్థానికుల వివరాల ప్రకారం బర్మావత్ దర్యా అనే వ్యక్తి దూడను చేను వద్ద కట్టేసి వెళ్లాడు. అదే సమయంలో చిరుత దూడపై దాడి చేసి హతమార్చింది. దీనిపై రైతులు అధికారులకు సమాచారం అందించారు. అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పశు వైద్యాధికారితో పంచనామా నిర్వహించారు. ఈ ఘటనతో పొలాల వైపు వెళ్లేందుకు రైతులు భయపడుతున్నారు.
ఊరు గబ్బర్ సింగ్, నువ్వు ఇద్దరు పాత పెట్టారు.
కాదు సార్, నేను ఒక్కనే పాత. గబ్బర్ సింగ్, గోవింద్ ఇద్దరు
వాళ్ళిద్దరు చెప్పారు. అచ్చా, అచ్చా.
కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ సింధు శర్మ బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డులను పరిశీలించారు. పెండింగ్ కేసుల వివరాలను సిఐ రవీందర్ నాయక్ను అడిగి తెలుసుకున్నారు. దొంగతనాలకు జరగకుండా గ్రామాల్లో ప్రజలు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రజలు పార్టీలకు అతీతంగా సహకరించాలని కోరారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్మికులకు, కర్షకులకు, ప్రజలకు వ్యతిరేకంగా, సంపన్న వర్గాలకు మేలు చేసే విధంగా ఈ బడ్జెట్ ఉందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం కామారెడ్డి ఆర్డీఓ ఆఫీసు ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్ తీరు చూస్తే ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుందో అర్థమవుతుందని తీవ్రంగా మండిపడ్డారు. కార్పొరేట్ సంపన్న వర్గాలకు దేశ సంపద దోచిపెట్టే విధంగా బడ్జెట్ రూపకల్పన చేయడం బీజేపీ మతోన్మాద ఆర్థిక దివాళాకోరుతనానికి నిదర్శనమని పేర్కొన్నారు. దేశంలో సంపద సృష్టించే కార్మికులు, కర్షకులు, మున్సిపల్, గ్రామ పంచాయతీ, ఆశా, అంగన్వాడీ. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉప అధ్యక్షురాలు రాజు నర్సు, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు అరుణ్, మున్సిపల్ ఉపాధ్యక్షులు ప్రభు, నాయకులు సంతోష్, నరేష్, ప్రభాకర్, హెల్దీ సాయిలు, శ్రీనివాస్, యాదగిరి, ప్రశాంత్, మల్లేష్, రాజ్, కళ్యాణ్, లింగం, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, వైఖరి. కనీస వేతనం 26,000 రూపాయలు.
ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వము మన నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ఏదైతే ఉన్నదో ఇది దేశంలో ఉండే కార్మిక వర్గానికి, రైతాంగానికి, పేద ప్రజలకు అందరికీ కూడా వ్యతిరేకమైన బడ్జెట్. కాబట్టి మేము సిఐటి జిల్లా కమిటీగా ఈరోజు రాష్ట్ర కమిటీ, ఆల్ ఇండియా కమిటీ ఇచ్చిన పిలుపులు ఏదైతే ఉందో దాంట్లో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ప్రధాన డిమాండ్ ఏంటంటే కామారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా ఇక్కడ ఉత్తర తెలంగాణ ప్రాంతంలో బీజేపీకి దాదాపు 8 అసెంబ్లీ సీట్లు, 8 పార్లమెంట్ సీట్లు ఇచ్చిన ఈ ప్రజలకు కూడా ఒక నయాపై సంబంధం ఉపయోగం జరిగే బడ్జెట్లో కేటాయింపు లేదు. ఇది సిగ్గుచేటైన విషయం. ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ బడ్జెట్లో 4 లేబర్ కోడ్లు, లేబర్కి సంబంధించిన కార్మికులకు సంబంధించిన హక్కులన్నీ హరించి వేసి లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. దీనివల్ల కార్మికులకు కనీసం ప్రశ్నించే హక్కు, మాట్లాడే హక్కును కూడా కోల్పోయే పరిస్థితి ఉన్నది. మొత్తం యాజమాన్యాలకు సంబంధించి వాళ్ళకే హక్కు పత్రాలు రాసిస్తున్నది బీజేపీ ప్రభుత్వం. ఇది కార్మిక వ్యతిరేకమైంది. అట్లాగే కార్మికులకు కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ, భవిష్యత్తులో వేతనాలు పెంచుకోవడానికి అవసరమైన బడ్జెట్ను కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కేటాయించలేదు. మున్సిపల్ కార్మికులతో పాటు మున్సిపల్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, anganwadi, ASHA workers, mid day meal workers కానీ, అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎవరికి కూడా ఉపయోగపడే బడ్జెట్ కాదు ఇది. కాబట్టి ఈ బడ్జెట్ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈ బడ్జెట్లో ఖచ్చితంగా కార్మికులకు ఉపయోగపడే సవరణలు చేయాలని చెప్పేసి సిఐటియు జిల్లా కమిటీగా మేము కామారెడ్డి జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని చేతన్ నగర్ శివారులో ఉన్న ఓ కోళ్ల ఫారంలో 2 రోజులుగా కోళ్లు మృతి చెందుతున్నాయి. ఇప్పటి వరకు సుమారు 4000 కోళ్లు మృతి చెందినట్లు బాధితుడు రవి తెలిపాడు. కోళ్ల ఫారం లీజుకు తీసుకుని కోళ్ల పెంపకాన్ని చేపట్టానని, ఇంతలోనే వింత వ్యాధి సోకడంతో కోళ్లు మృతి చెందాయని వాపోయాడు. సుమారు 7 లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
తోడి తీయాలా?
ద్విచక్ర వాహనం అదుపు తప్పి క్రింద పడడంతో ఓ వ్యక్తి తలకు తీవ్ర గాయాలై ఘటన పాల్వంచ మండలం భవానీపేట్ గ్రామ శివారులో మూలమలుపు వద్ద బుధవారం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు రామాయంపేటలో స్థానికంగా ఉంటున్న ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాకు చెందిన ఇప్పి రమణ ద్విచక్ర వాహనంపై వస్తుండగా అదుపు తప్పి క్రింద పడడంతో తలకు తీవ్ర గాయాలతో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతుండగా స్థానికులు గమనించి 108 అంబులెన్స్ సమాచారం అందించారు. సమాచారం అందుకున్న మాచారెడ్డి 108 అంబులెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని బాధితుని అంబులెన్స్లో కామారెడ్డి జిల్లా ఆసుపత్రికి తరలించారు. సిబ్బంది మానవతా దృక్పథంతో క్షతగాత్రుడి దగ్గర ఉన్న 1360 నగదు, స్మార్ట్ ఫోన్, ఆధార్ కార్డు, బైక్కి డైరీ జిల్లా ఆసుపత్రిలో గాయపడిన వ్యక్తి కుటుంబ సభ్యులకు హాస్పిటల్ సిబ్బంది సమక్షంలో అందజేశారు. 108 EMT మెతుకు నరేష్, పైలట్ మాలోతు అరుణ్లను స్థానికులు మరియు కుటుంబ సభ్యులు అభినందించారు, కృతజ్ఞతలు తెలిపారు.
ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చింది. కులగణన ఫామ్కు నిప్పు పెట్టడంపై వివరణ కోరుతూ పార్టీ క్రమశిక్షణా కమిటీ సోకాజ్ నోటీసులు ఇచ్చింది. శిక్షణ కమిటీ ఎదురుగా వచ్చి వివరణ ఇవ్వాలని కోరింది. కులగణనను పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అలాంటిది ఆ ఫామ్కు నిప్పు పెట్టడంతో మంత్రి సీతక్క సహా పలువురు నేతలు ఆయన్ని తీవ్రంగా విమర్శించిన సంగతి తెలిసిందే. ఈ నెల 10న సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు విచారణ నేపథ్యంలో రేపు ఢిల్లీకి కేటీఆర్ బృందం వెళ్లనుంది. 2-3 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి న్యాయవాదులతో వారు చర్చించనున్నారు. కేటీఆర్ వెంట వినోద్, దాసోజు, శ్రవణ్ కుమార్ వెళ్లనున్నారు. కాగా ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో చర్యలకు ఎంత సమయం తీసుకుంటారని సుప్రీం ప్రశ్నించిన విషయం తెలిసిందే. దీంతో అసెంబ్లీ సెక్రటరీ ఆ ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమ స్థలి వద్ద అమృత స్నానం ఆచరించారు. హెలికాప్టర్లో కుంభమేళ ప్రాంగణానికి చేరుకున్న ఆయనకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్వాగతం పలికారు. ఆ తరువాత ఇద్దరు కలిసి అరయిల్ ఘాట్ నుంచి పడవలో గంగా, యమున, సరస్వతి కలిసే త్రివేణి సంగమం వద్దకు వెళ్లారు. అక్కడ మంత్రోచ్చరణల నడుమ పుణ్య స్నానమాచరించారు. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం గొప్ప అదృష్టమన్న మోదీ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళ వద్ద త్రివేణి సంగమంలో పవిత్ర స్నానమాచరించడం గొప్ప అదృష్టంగా భావిస్తున్నట్లు ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. గంగానదికి పూజ హారతి ఇచ్చినట్లు పేర్కొన్నారు. గంగమ్మ ఆశీస్సులతో అపారమైన శాంతి, సంతృప్తి లభించినట్లు తెలిపారు. దేశ ప్రజలు ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని ప్రార్థించినట్లు రాసుకొచ్చారు.
भय सर्वासु जातु धान्यो धराचिः यतो यतः समीहसे ततो नो अभयं गुरु षण्डः कुरु प्रजाभ्यो भयन्नः पशुभ्यः विश्वानि देव सवितर्दुरितानि परशुभ जद्वदरन्तर्ण अशुभ। हरिः ॐ नमस्ते रुद्रमण्यव भूतो त इघवे नमः बाहुभ्यामुतते नमः जाते रुद्रशिवा तनूरघोरा पापकाशिनी तया नस्तन्वा सन्तमय।
Under 19 T20 women's world cup winning జట్టు సభ్యురాలు తెలంగాణలోని భద్రాచలంకు చెందిన గొంగడి త్రిషకు రాష్ట్ర ప్రభుత్వం కోటి నజరాన ప్రకటించింది. ఆమె ఇవాళ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. టీమ్ 20 ప్రపంచ కప్లో అద్భుత ప్రదర్శన చేసినందుకు త్రిషను సీఎం అభినందించి శాలువాలతో సత్కరించారు. అలాగే Dhruti Kesari, head coach Naushin, trainer శాలినికి 10 లక్షల చొప్పున నజరాన ప్రకటించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొక్కసారి. మహాకుంభమేళా అమృత స్నానం ఆచరించిన ప్రధాని మోదీ. రేపు ఢిల్లీకి కేటీఆర్ బృందం. తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ నుంచి సోకాజ్ నోటీసులు. ఎల్లారెడ్డిలో ఆర్టీసీ బస్ డిపో ఏర్పాటు చేయాలని మంత్రికి వినతి. ఈరోజు బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Audio Jungle.